దైవజనులు జాన్ నాక్స్ గారు ఏమంటారంటే, దేవునితో గడిపే వ్యక్తి ఎప్పుడు కూడా మెజారిటీలో ఉంటాడు. ఎవరైతే అనునిత్యము ఉదయము సాయంకాలము, ఉదయము ధూపము సాయంకాలం నైవేద్యము వలె దేవునితో ఎప్పుడు గడిపేవారు మెజారిటీలో ఉంటారు అని అంటారు. నాకు ఆసక్తి ఉంది, ప్రార్థనలో కూర్చున్నాను, కానీ అదేంటో కానీ బ్రదర్, ప్రార్థన పెదవులైతే ఉచ్చరిస్తే కానీ మనస్సు మాత్రం ఎక్కడో తిరుగుతూ ఉంటుంది, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. ప్రార్థన చేసే అలవాటు ఉన్న వాళ్ళకి ఎంతో కొంత ఈ అనుభవం ఎప్పుడో ఒక్కసారి ఫేస్ చేసి ఉంటారు. ప్రార్థన చేస్తున్నారు, మోకాళ్ళు వేశారు, నోరు ఉచ్చరిస్తుంది, కానీ మనసు ఎక్కడెక్కడో తిరుగుతుంది. ప్రభు ఏమన్నాడంటే, ప్రార్థన చేస్తున్నప్పుడు పూర్ణ మనసుతో చేయాలి. కానీ మనం ఏం చేస్తామంటే, శరీరం మాత్రం ప్రజెంట్ అయింది, మనసు మాత్రం పట్టణమంతా తిరిగి వస్తుంది, మనం ఉండే ఊరు మొత్తం తిరిగి వస్తుంది. అలాంటి ప్రార్థనలు అంగీకరించబడతాయా? ఎలా అంగీకరించబడతాయి? పూర్ణ మనస్సు లేకుండా శరీరం మాత్రం ఏదో పెదవులు ఉచ్చరిస్తే అలాంటి ప్రార్థనలు అంగీకరించబడవు. దీన్నే కలవరం అని అంటాం. అంటే మనం ఏదో అలజడి చెందుతూ ఉన్నాము, ఏదో కలవరపడతా ఉన్నాము. ఇలాంటి యుద్ధం కేవలం మీరు మాత్రమే కాదు, మనకంటే గొప్ప గొప్పవారుగా పేరుగాంచిన సేవకులు కానీ, మనకు ముందున్న మన పితరులు కానీ ప్రార్థన చేస్తున్నప్పుడు ఇలాంటి కలవరాలు ఎదుర్కొన్నారు. అయితే ఇలాంటి కలవరాలను మనం ఎలా ఎదుర్కోవచ్చో ఈరోజు చూద్దాం. ఆ ఫిలిష్తీయుడు అంటే గొల్యాతు ఉదయమునను సాయంత్రమునను బయలుదేరుచు నలువది దినములు తన్ను తాను అగపరుచుకునుచు వచ్చెను అని 1 సమూయేలు గ్రంథము 17వ అధ్యాయం 16వ వచనంలో ఉంటుంది. ఈ మాట ఎందుకు బ్రదర్ మనకి అని మీరు అడగవచ్చు. భక్తుడైన దావీదు 141వ కీర్తన 2వ చరణము, నా ప్రార్థన ధూపం వలెను నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారమగునుగాక అని అంటాడు. దేవుడు మోషే ధర్మశాస్త్రంలో ఇచ్చినట్లుగా ఉదయ సాయంకాలములు దేవునికి నైవేద్యము సమర్పించటం, ధూపం వేయటం ఇశ్రాయేలీలకున్న అలవాటు, దేవుడిచ్చిన కట్టడ. దానిని వీరు ప్రతిరోజు పాటిస్తూ ఉంటారు. అయితే ఈ దుష్టునికి సాదృశ్యమైన ఈ ఫిలిష్తీయుడు గొల్యాతు ఎప్పుడు వచ్చి వీరిని డిస్టర్బ్ చేస్తున్నాడంటే, వీరి నైవేద్య కాలంలో, వీరు ధూపం వేసే కాలంలో వచ్చి వీడు సవాలు విసురుతా ఉన్నాడు. చదువుతారండి 1 సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 16వ వచనము.
ఈ ఫిలిష్తీయుడికి దినమంతా సమయం ఉన్నప్పటికీ కూడా వీడేం చేస్తున్నాడంటే ఉదయమున వస్తున్నాడు, సాయంత్రం వస్తున్నాడు. ఎందుకయ్యా అంటే వీరి ప్రార్థనను డిస్టర్బ్ చేయటానికి, వీరిని కలవరపరచటానికి. వీరు ప్రార్థన చేయకుండా లేదా ధూపం వేయకుండా, నైవేద్యము పెట్టకుండా, దేవుని సన్నిధిలో వీరు కనిపెట్టుకొని ఉండకుండా, వీరు కరెక్ట్గా ధూపం వేసే సమయము, నైవేద్యము సమర్పించే సమయానికి వచ్చి వీడు ప్రగల్భాలు పలుకుతున్నాడు. అంటే ఇశ్రాయేలీయుల సర్వ సమాజంలో కలవరాన్ని పుట్టిస్తున్నాడు. ఎన్ని రోజులంటే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 40 దినములు ఇశ్రాయేలీయుల ప్రార్థనను, ధూపాన్ని, నైవేద్యాన్ని అడ్డుకుంటా ఉన్నాడు. వారి ప్రార్థనలకు ఆకాశమందున్న దేవుడు విని జవాబు ఇవ్వకుండా వారిలో కలవరాలు పుట్టిస్తా ఉన్నాడు. కలవరం ఎక్కడ మొదలవుతుంది? మనసు కలవరపడతా ఉంది. వారు ప్రార్థన చేయకుండా వీరిలో కలవరం ఎవరు పుట్టిస్తున్నాడు? సాతానుగానికి సాదృశ్యమైన గొల్యాతు. మనస్ఫూర్తిగా మనం ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నామంటే సాతానుగాడు మన మనసులో ఒక కలవరాన్ని పెట్టాడు. ఈ కలవరాలను జయించి ఎవడైతే ప్రార్థన చేస్తాడో ఆ ప్రార్థనకి ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుంది. వీరు ఖచ్చితంగా ధూపం వేసే సమయము, నైవేద్యం పెట్టే సమయంలోనే సాతానుగాడు వారిని కలవరపెట్టడం ప్రారంభించాడు. 40 దినాలు ఇశ్రాయేలీయులు కలవరాల మధ్యనే ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తున్నారు. అందుకే వారి జీవితంలో విజయం లేదు. అందరూ పరుగులు తీసి టెంట్లో దాక్కుంటున్నారు. ఉండటానికి ఇశ్రాయేలీయులకు పెద్ద సైన్యం ఉంది, కానీ వారిని నడిపించే నాయకుడు రాజు సౌలు గారు వెళ్ళి ఎక్కడ దాక్కున్నాడు? గుడారంలో దాక్కున్నాడు. యుద్ధం చేయవలసిన వాడు ఎక్కడున్నాడండి? సైనికులు ముందు నడవాలి, కానీ ఎక్కడున్నాడు? సైనికుల వెనక దాక్కున్నాడు. కారణం, వీరు సమర్పించవలసిన ఉదయకాల ధూపము, సాయంకాల నైవేద్యము అడ్డుకొనబడుతుంది. అడ్డగిస్తున్నది ఎవడో? సాతానుగాడు. వీరి జీవితంలో విజయం రాకుండా సాతానుగాడు అడ్డగిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరు, మనం గుర్తుపెట్టుకోవాలి, మీ హృదయములో కలవరం వస్తుందంటే కారణం ఏంటంటే సాతానుగాడు మీ ప్రార్థనను అడ్డగిస్తా ఉన్నాడు. ఈ అడ్డంకులన్నింటినీ తొలగించడానికి ఒక గొప్ప ప్రార్థనా వీరుణ్ణి దేవుడు ఆ యుద్ధ భూమిలోకి ప్రవేశపెట్టాడు. ఒక గొప్ప ప్రార్థనా వీరుణ్ణి దేవుడు యుద్ధ భూమిలోకి ప్రవేశపెట్టాడు. ఈ ప్రార్థనా వీరుడు యుద్ధములో నేర్పరియా అంటే కాదు, యోధుడా అంటే కాదు, యుద్ధములో ఆరితేరిన యోధుడా అంటే కాదు, పోనీ అతనేమన్నా వయసుకొచ్చినోడా కాదు, ఒక టీనేజీ బాయ్.
రమారమి 16-17 సంవత్సరాల ఒక యవనస్తుడు అనకూడదేమో, ఒక కుర్రవాణ్ణి దేవుడు ప్రవేశపెట్టాడు. ఒక్క ప్రార్థన వీరుణ్ణి బట్టి ఇశ్రాయేలీలకు దేవుడు విజయాన్ని ఇచ్చాడు. 40 రోజులు వారు ధూపదీప నైవేద్యాలు పెట్టే సమయంలో కలవరం చెందుతుంటే, ఎక్కడో బెత్లెహేములో గొర్రెలు కాచుకుంటున్న దావీదు ప్రార్థనా వీరుణ్ణి దేవుడు ఆ యుద్ధ భూమిలోకి ప్రవేశపెట్టాడు. దావీదు లాంటి ప్రార్థనా వీరుడు ఒక్కడు మీ గుంపులో ఉంటే చాలు, మీ కలవరాలన్నిటికీ సమాప్తం పలుకుతాడు దేవుడు. ఆ ఒక్క వీరుడు లోపలికి వచ్చిన తర్వాత ఒక కుర్రవాడు, ప్రార్థన చేసే కుర్రవాడు యుద్ధ భూమిలోకి ఒక అడుగు ముందుకేసిన తర్వాత చూడండి, సాతానుగాడు నేలమట్టం అయిపోయాడు. ఇశ్రాయేలులకు విజయం వచ్చింది. టెంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేసారు. ఇశ్రాయేలీల యొక్క యుద్ధ భూమిలో పాల్గొంటున్న ప్రతి యోధుడు కూడా బయటకు వచ్చి యుద్ధం చేయటం ప్రారంభించాడు. ఇతడేమైనా యుద్ధ నేర్పరియా, యుద్ధం తెలిసినవాడా? కాదు. కానీ ప్రార్థన ఎలాగో చేయాలో తెలిసినవాడు. నా ప్రజలు ధూపదీప నైవేద్యాలు సమర్పించకుండా కలవర పెడుతున్న ఈ సాతానుగానికి సాదృశ్యమైన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుణ్ణి యెహోవా నామం పేరిట నేలమట్టం చేస్తానని వచ్చాడు. అంతేనండి, ఒడిసెల రాయి తీసుకున్నాడు. రాయి అంటే ఏమని చెప్పుకున్నాం? యేసయ్య. దావీదేమన్నాడు? The Lord is my rock. ఆ రాక్నే తీసుకున్నాడు, చిన్న రాయి. యేసయ్యను చిన్న రాయిగా చేసుకున్నాడు. కొడితే నుదుటి మీద తగిలింది, దెబ్బకు నేలమట్టం అయ్యాడు. ప్రియా సహోదరి సహోదరుడా, సాతానుగాడు మన మీద జయించటం కోసం, మన ప్రార్థనను కలవరపెట్టడం కోసం వస్తాడు. ఎందుకంటే మన ప్రార్థనలకు దేవుడు జవాబు ఇవ్వటం వాడికి ఇష్టం ఉండదు. కాబట్టి వాడు మనల్ని ధూప దీప నైవేద్యాల సమయంలో కలవరపెట్టడానికి వస్తాడు. మీలో ఎంతమంది ఇలాంటి అనుభూతిని చెందారు? అదేంటో బ్రదర్, ప్రార్థన చేద్దామని మోకాళ్ళేస్తాను కానీ ఏదో కలవరం, ఏదో ఆవేదన, తెలియదు బ్రదర్. పైకి మాత్రం మోకాళ్ళేస్తా, పెదవులు ఉచ్చరిస్తూ ఉంటాయి, కానీ అదేంటో నా మనసు ఎక్కడంటే అక్కడ తిరుగుతూ ఉంటుంది. మీ పూర్ణ హృదయముతో, మీ పూర్ణ ఆత్మతో, మీ పూర్ణ మనస్సుతో మనం దేవునిని సేవించాలి అని bible చెప్తుంది. కానీ మన పూర్ణాత్మ, మన హృదయం ఒక చోట, మన మనసు ఒక చోట, మన శరీరం ఇంకొక చోట. ఎలా జవాబు వస్తుంది? 40 దినాలైనా వారికి విజయం లేదు, పైగా కలవరం. ప్రియా సహోదరి సహోదరుడా, ఒకవేళ ఇలాంటి అనుభూతిని నువ్వు ప్రార్థనలో చెందుతూ ఉంటే నీకు ఒక శుభవార్త. దేవుడు అంటున్నాడు, నీ కలవరాలన్నీ తొలగించడానికి నేను మీ మధ్యకు వచ్చానంటున్నాడు. ఇలాంటి కలవరాలు మీకు వస్తున్నప్పుడు మీరు చేయాల్సింది ఏంటి?
ఉదయకాలము ప్రార్థన, సాయంకాలం నైవేద్యం, మధ్యాహ్నం స్తుతులు. దావీదు ఇలా దినమునకు ముమ్మారు ఎదుర్కొనేవాడు, 7 మార్లు స్తుతులు చెప్పేవాడు కదా. ఇది బాగా సంగీత నిపుణుడు, సితారా తీసుకొని చక్కగా వాయిస్తాడు. ఒకటేంటంటే మనం ఇలాంటి కలవరాలు మనకు వస్తున్నప్పుడు మనం వెంటనే ఇంకా బలవంతంగా ప్రార్థన చేయకూడదు. ఆపేసి ఓ చక్కని మీకు బాగా సంగీతం ప్లే చేయటం లేదన్నా ఏదైనా ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయటం వస్తే దాని మీద కూర్చొని చక్కగా ప్లే చేస్తూ ఉండాలి. నేనైతే ఇలాంటి కలవరాలు చెందుతున్నప్పుడు ఏకాంత ప్రార్థనకి కొండ మీదకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా నాకు ఇలాంటి కలవరం వచ్చినప్పుడు నేను మొట్టమొదటిగా అడిగేది ఏంటంటే, యేసయ్యా నీ ఆత్మను నాపై కుమ్మరించు, ఇదేంటో నాకు కలవరం వస్తుంది, నేను సూటిగా ప్రార్థన చేయలేకపోతున్నాను, నా మనస్సును నీ మీద నిలపలేకపోతున్నాను, దయచేసి నాకు సహాయము చేయండి అని ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. అదేంటో కానీ ఎక్కడి నుంచి వస్తో కానీ ఆ బలం పరలోకంలో ఉన్న దేవునికి, భూమి మీద కొండ మీద ఉన్న నాకు డైరెక్ట్గా ఒక వే, సరాసరి ఒక మార్గం ఏర్పడినట్లుగా నాకు అట్లా అనిపిస్తూ ఉంటుంది ప్రార్థన చేస్తుంటే. అంటే పూర్ణ మనస్సు కలుగుద్ది, పూర్ణ ఆత్మ కలుగుతుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి కలవరం వస్తున్నప్పుడు, కన్ఫ్యూజను గందరగోళం కలుగుతూ ఉన్నప్పుడు, సమస్యల వలయం మనల్ని అతలాకుతలం చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే యేసయ్యను అడగాలి. ఏమనంటే, యేసయ్యా నీ ఆత్మను నాపై కుమ్మరించు, సాతానుగాడు నన్ను గలిబిలి కలవరాలకు గురి చేస్తున్నాడు అని అడగాలి. రెండవది ఏంటంటే, ఇలాంటి పరిస్థితుల్లో ఓ చక్కని ఆత్మీయమైన పాటను పెట్టుకొని ఆ పాటని మనం ఆస్వాదించాలి. ఎందుకంటే దేవుడు పాట ద్వారా కూడా చక్కగా మాట్లాడతాడు. ఎంతమంది పాటను వింటున్నప్పుడు, ఒక మంచి ఆత్మీయమైన పాట వింటున్నప్పుడు మీలో ఒక ఆత్మీయంగా లోపల కృతజ్ఞత కన్నీళ్లు కానీ, కృతజ్ఞత నైవేద్యం అని కానీ, కృతజ్ఞత ధూపాన్ని కానీ మీలో ఎంతమంది వేస్తూ ఉంటారు? అలా ఒక పాట ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా స్తుతి అర్పిస్తూ ఆ ప్రార్థనలో లీనమైపోతూ పరలోకంలో ఉన్న దేవునికి భూలోకంలో ఉన్న మీకు డైరెక్ట్ ఒక మార్గం ఏర్పడినట్లుగా మీకు కనిపిస్తున్నప్పుడు, మీ మనస్సు మీ గురి ప్రభు మీద నిలిపినప్పుడు ఆ పాటను ఆపేసి ప్రార్థనలో కంటిన్యూ అయిపోండి. ప్రభువారు చెప్పిన మాట ఏంటి? పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో మనం ప్రార్థన చేయాలి. భూలోకంలో మీరు చేస్తున్న ఆరాధనను బట్టి పరలోకముందున్న దేవుడు దిగి వస్తాడు, మీ స్తుతులపైన ఆరాధన పైన ఆసీనుడవుతాడు, మీకు ఏక మనసు వచ్చేస్తుంది.
మూడవది ఏంటంటే, ఇలాంటి కలవరం మనకు వస్తున్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, బైబిల్ని ముందు పెట్టుకొని ఒక చక్కని వాక్యాన్ని పట్టుకొని కీర్తనల గ్రంథంలో కానీ సామెతల గ్రంథంలో కానీ మిమ్మల్ని ఎంకరేజ్ చేసే ఒక వాక్యం, మిమ్మల్ని ప్రార్థనలో ముందుకు నడిపించే ఒక వాక్యాన్ని మీరు చదువుతూ ఉండాలి. మన ప్రార్థనలో కలవరాలు తీసుకురావడం కోసం సాతానుగాడు మన మనసట గంటకు 200 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తేలాగా చేస్తాడు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఒక 5 నుండి 10 నిమిషాలు వాక్యాన్ని ముందు పెట్టుకొని కొంచెంసేపు మీరు ధ్యానం చేస్తూ ఉండగా ఇప్పుడు మీకు పూర్ణ మనసు వచ్చేస్తుంది. పూర్ణ మనస్సు లేకుండా మీరు ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన ఆకాశమందున్న దేవునికి చేరదు. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడే మీరు కలవరపడుతున్నారు అంటే సాతానుగాడు మీరు ప్రార్థన చేయకుండా అడ్డుకోవటానికి వాడు ప్రయత్నం చేస్తున్నాడు అని అర్థం. అప్పుడు మీరేం చేయాలి? లిటిల్ డైవర్షన్ పెట్టుకోవాలి. అంటే లిటిల్ డైవర్షన్ అంటే కూర వండుకోవటం, అన్నం చేసుకోవటం, ఏదో పని చేసుకోవటం కాదు. దానికి ప్రత్యామ్నాయ మార్గం ఏంటి? దేవుని పాట వినటం. దానికి ప్రత్యామ్నాయ మార్గం ఏంటి? ప్రభువుని వేడుకోవటం. దాని ప్రత్యామ్నాయ మార్గం ఏంటంటే bible చదవటం. కొంతమందికి bible చదివే అలవాటు లేకపోవటం, లేదా కొంతమందికి చదువు లేకపోవటం. అలాంటి వారు ఏం చేయొచ్చు అంటే వాక్యం వినాలి. ఒక చక్కని వాక్యం ఒక 10 నిమిషాలు చక్కగా వినాలి. ఇప్పుడు ఈ వాక్యం ఏం చేస్తుందంటే మనకు ధైర్యాన్ని పుట్టిస్తుంది. Have you got my point? So ఎప్పుడైనా మీకు ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మీరు చేయాల్సింది ప్రార్థన చేస్తానే ఉండకూడదు. మీరు ఎంత మొండిగా కూర్చున్నా కలవరం మిమ్మల్ని గందరగోళం చేస్తూ ఉంటుంది. అప్పుడు దావీదు అన్నాడు, సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, యుద్ధము యెహోవాదే అని చెప్పేసి రాళ్ళు తీసుకొని ముందుకెళ్ళాడు. అదే దేవుని శక్తి. మనకు మనం వాక్యం విని ఆ వాక్యాన్ని ఎత్తిపట్టుకొని బలం తెచ్చుకొని ప్రార్థన చేయాలి. అంతేగాని ప్రార్థనలో కూర్చున్నారు కదా చేయాల్సిందే అని బలవంతంగా మీరు చేయకూడదు. బలవంతమైన ప్రార్థనలో అవి అంగీకరించబడవు. మన ప్రార్థన ఎలా ఉండాలంటే సాయంకాలపు నైవేద్యంలాగా ఉండాలి, ఉదయకాలం యొక్క ధూపంలాగా ఉండాలి. యాజకుడు ధూపదీప నైవేద్యాలు సమర్పించినట్లుగా ఉండాలి. అంతేగాని కలవరాల మధ్య ప్రార్థన చేయకూడదు. 40 రోజులు కలవరాల మధ్యనే ఇశ్రాయేలీల రాజు, వాళ్ళ యాజకుడు ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తున్నా వారి ప్రార్థనకు జవాబు రాలేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం బలహీనులమే, కానీ మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే కూడా బలవంతుడు.
కాబట్టి ఆ బలవంతుడైన దేవుణ్ణి మనం అడగాలి. ఆత్మదేవా నాకు సహాయం చేయండి అని అడగాలి. రోమపత్రిక 8వ అధ్యాయం 26వ వచనము, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. 27వ వచనము, మనం బలహీనులమే, కానీ మనం ఆత్మదేవుని యొక్క సహాయం కోరుకుంటే బలవంతులు అవుతాం. ప్రార్థనకి కావాల్సింది పూర్ణ మనస్సు, పూర్ణాత్మ, పూర్ణ హృదయం కావాలి. ఇవి లేకుండా నువ్వు ఎంత ప్రార్థన చేసినా లోకంలో ఉండే సాతానుగాడు వింటాడు తప్ప పరలోకముందున్న దేవుడు వినడు. సాతానుగాడు ప్రార్థన అడ్డగించడానికి కోసమే చూస్తాడు. bible రాయబడిన మాట ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహము మన ప్రార్థనను నిత్యము అడ్డగిస్తూ ఉంటుంది. అందుకే ఆయన సర్వాంగ కవచాలు ధరించుకోమన్నాడు. దానియేలు ప్రార్థన చేస్తున్నప్పుడు దానియేలు ప్రార్థన ధూపం వలె దేవుని దగ్గరకు చేరింది. కానీ ప్రార్థనకి జవాబు రాకుండా ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహం అడ్డుకుంది. అంటే సాతానుగాడు మన ప్రార్థనకు జవాబు రాకుండా కూడా అడ్డుకుంటూ ఉంటాడు. ఒకటి, మన ప్రార్థన దేవునికి చేరకుండా కలవర పెడతాడు. రెండు, మన ప్రార్థనకి జవాబు రాకుండా కూడా వాడు అడ్డుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లోనే మనం ఏక మనసులోకి రావాలి, పూర్ణ మనసులోకి రావాలి, పూర్ణ ఆత్మలోకి రావాలి, పూర్ణ హృదయంతో మనం చేయాలి. మనం ఎప్పుడు కూడా కలవరాల మధ్య ప్రార్థన చేయకూడదు. కలవరాలు వస్తున్నప్పుడు బ్రేక్ తీసుకోవాలి. లిటిల్ బ్రేక్ తీసుకొని స్తుతి ఆరాధన చేయటం, ఆరాధన చేయటం, పాటలు పాడుకోవటం, చక్కని మ్యూజిక్ వినటం, వాక్యాన్ని ధ్యానించుకోవటం లేదా వాక్యాన్ని వినటం, ఇలా ప్రత్యామ్నాయ మార్గాలను మనం అన్వేషించి పూర్ణ మనస్సుని మనం సిద్ధపరచుకున్నాక, పూర్ణ హృదయంతో మనం వచ్చిన తర్వాత ప్రార్థనను ప్రారంభించాలి. ప్రార్థనకి ఎందుకు సిద్ధపాటు అవసరమో దావీదు గారు ఒక మాట అంటాడు. కీర్తన గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనంలో, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. సిద్ధపాటు నీకు లేకుండా నువ్వు వచ్చేసి పొడి పొడిగా నాలుగు ముక్కలు చేసేసి వెళ్ళిపోయాను అంటే ఆ ప్రార్థన ఎలా దేవునికి చేరిద్ది? ఆయన ఆగ్రానించని ప్రార్థనలు ఏ విధంగా దేవునికి చేరతాయి? సువాసనలాగా ఉండాలి. విరిగి నలిగిన హృదయముతో మనం చేయాలి. ధూపంని సిద్ధపరచుకున్నట్లుగా, నైవేద్యాన్ని బలి కొరకు సిద్ధపరచుకున్నట్లుగా మన ప్రార్థనలు కూడా సిద్ధపరచుకొని వెళ్ళాలి. అంతేగాని ఏదో మోకాళ్ళు వేసాం, అడబడిగా 4 నిమిషాలు ప్రార్థన చేసాం, అయ్యా నీకు స్తోత్రం నాకు ఆత్రం అని బయలుదేరి వెళ్ళిపోకూడదు.
ఒక చక్కని సమయాన్ని సాయంకాలం ఉదయకాలం ఏర్పాటు చేసుకొని దేవుని సన్నిధిలో ఉదయకాల ధూపం వలె, సాయంకాలం నైవేద్యం వలె సమర్పించాలి. కలవరాల మధ్య సమర్పిస్తే నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా ఆ ప్రార్థన అక్కడే ఉంటుంది, ముందుకు సాగదు, సమస్య అక్కడే ఉంటుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, చేయొద్దు. దేవుడు చెప్పాడు, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో ఆయనను సేవించవలెను. మార్కు సువార్త 12వ అధ్యాయము 30వ వచనం, ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 13వ వచనం చదువుతున్నాను. కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవించవలెను. ధూపం వేస్తున్నప్పుడు, నైవేద్యం సమర్పిస్తున్నప్పుడు, అంటే ప్రార్థనలు చేస్తున్నప్పుడు మీ పూర్ణ హృదయం, మీ పూర్ణ ఆత్మ లేకపోతే, పూర్ణ మనస్సు కూడా మీకు లేకపోతే మీ ప్రార్థనలు కలవరాల మధ్య దేవునికి ధూపంలాగా వేయబడదు, సాయంకాలం నైవేద్యంలాగా కూడా ఆగ్రహించబడదు. ఈరోజు నుంచి ఇలాంటి కలవరాల మధ్య నువ్వు చేయాల్సిన మొదటి పని ఆత్మదేవుని వేడుకోవాలి. రెండవ పని చక్కని పాట పాడుకోవాలి, ఆరాధన చేయాలి. మూడవ పని వాక్యాన్ని చదవాలి లేదా వాక్యాన్ని వినాలి. ఇలాంటి కలవరాలు వస్తున్నప్పుడు మనం ఈ చిన్న చిన్న టెక్నిక్స్ వాడగలిగితే సాతానుగాడు మన దగ్గర నుంచి పారిపోతాడు. ఎస్, ఎవరైతే ప్రార్థనలో కలవరాలు పడుతున్నారో నా కొరకు ప్రార్థన చేయనన్న వారు మీ చేతులు ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రము. దావీదుకి యుద్ధ భూమిలో విజయం ఇచ్చినట్లుగా మా ప్రార్థనలో కూడా విజయం కావాలని ఈరోజు మేము కోరుకుంటున్నాం. అయితే మా బిడ్డలనైనా ప్రార్థన చేస్తున్నప్పుడు అనేకమైన కలవరాలకు గురి అవుతూ ఉన్నారు. ఇశ్రాయేలీయులకు కలవరం వచ్చినప్పుడు 40 దినాలు వారు ఏం చేయాలో అర్థం కాక గుడారంలో దాక్కున్నారు. కానీ ధూప దీప నైవేద్యాలు సమర్పించగలిగిన యోధుడు, అన్ని విషయాల్లో మనసుని హృదయాన్ని పూర్ణ బలముతో నిన్ను సేవించగలిగిన చిన్న బాలుడు దావీదు మాత్రం ప్రార్థనను ఎరిగినవాడు, ఏ సమయంలో ఎలా ప్రార్థన చేయాలో తెలిసినవాడు, విశ్వాసంతో ఒక అడుగు ముందుకు వేశాడు. ఇశ్రాయేలుల జీవితాల్లో వారికి విజయాన్ని సమకూర్చాడు. చరిత్ర పుటల్లో ఆయన అన్య ప్రజలను, ఇశ్రాయేలులను, లోకంలో ఉన్న ప్రతి ఒక్కడును కూడా మాట్లాడుకున్నటకు, వారి టెక్స్ట్ బుక్లో కూడా పెట్టుకున్నటకు ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు. చరిత్ర పుటల్లో లిఖించబడిన కని విని ఎరగని మార్పుని, విజయాన్ని ఇశ్రాయేలు ప్రజల ఖాతాలో వేశావు. కలవరాల మధ్యలో నాయన మేము చేసే ప్రార్థనకు మాకు విజయం రావాలి అంటే ఇదిగో నాయన మాకు చెప్పిన ఈ 3 పాయింట్ విషయంలో మేము నాయన శ్రద్ధ కలిగి గురుగుపెట్టిన ప్రభువా, నిన్ను సేవించే వారముగా పూర్ణ మనసులోకి వచ్చిన తర్వాత మేము ప్రార్థించి విజయాన్ని పొందుకునే వారముగా ఉండాలి. మా బిడ్డల్లో ఉన్న కలవరాలు, మా బిడ్డల్లో ఉన్న ప్రభా భయాలు, ఆందోళనలు ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట గద్దిస్తున్నాము. యేసు నామమున వీరిని విడిచి పారిపోవునుగాక. వీరు చేసే ప్రార్థనలన్నిటికీ నాయన ఈరోజు నువ్వు విజయాన్ని ఇచ్చుదువుగాక. సమస్త మహిమ ఘనత ప్రభావములను మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.